Thank you master.
Master, నాది ఒక కోరిక, నా నెక్స్ట్ సినిమాలో ఒక సాంగ్ చేయండి మాస్టర్, చాలు.
అయ్యో, ఒక సాంగ్ ఏంటి, అన్ని సాంగ్లు చేస్తాను అనుకోండి.
చాలా ఆనందం మాస్టర్, చాలా thank you. ఏంటన్నా ఏంటి
ఆయన చేయాలి కానీ నువ్వు చేయాలి, ఫస్ట్ పేమెంట్లు ఇవ్వాలి.
మీరేమో జబర్దస్త్ ఏమైందంటే ప్రతి వాళ్ళకి అన్నది అన్న అలా కాదు, అలా పాపం.
నువ్వు మాస్టర్ని పెట్టుకోవాలి. కాదు కాదు, నువ్వు మాస్టర్ని పెట్టుకొని 5 డాన్సులు చేపియాలి.
అట్లా కాదు, అట్లా కాదు, అన్నది వేరే రకంగా.
ఏ కొట్టుకోదు కొట్టుకోదు, ఏ ప్లీజ్ కొట్టుకోదు కొట్టుకోదు.
ఒక పని చేద్దాం అన్న
నేను అనేది ఏంటంటే అతను స్టెప్ వేస్తాడు.
ఇంకొక విషయము, ఇంకొకటి విషయం మీడియా మిత్రులకి చెప్తున్నాను. నిజంగా thanks. చిన్న సినిమా అంటే అంటారు కదా చాలామంది, చిన్న బిగ్ సినిమా ఏదైనా ఒక 4-5 మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ రాకేష్ అనే కాకుండా, చిన్న కాకుండా ఇన్ని కెమెరాస్ వచ్చి నిలబడ్డాయి చూసారా, ఎన్ని channels. So thank you so much media మిత్రులందరికీ, thank you, thank you. మీరు ముందుకు వస్తేనే ఇలాంటి సినిమాలు అనేది చాలా వెలుగులోకి వస్తాయి, ఒక మంచి విజయాన్ని సాధిస్తాయని ఆలోచిస్తున్నాను. And all the best, thank you.
Master ఇప్పుడు మా రాకేష్ అడిగాడు మిమ్మల్ని నెక్స్ట్ సాంగ్స్ కంపోజ్ చేయమని. మా వాడు ఎలా డాన్స్ చేస్తాడో ఒక్క స్టెప్ మీరు చేస్తాడో లేదో చూద్దాం మాస్టర్. ఒకటే స్టెప్. మీరు ఈజీ స్టెప్ చెప్పొద్దు మాస్టర్, మరి ఒకసారి చూద్దాం.
Easy చేస్తా.
రాకేష్ సాంగ్స్
మాస్టర్
వన్
1
అయిపోయింది స్టెప్పా?
అయిపోయింది. ఇది ఏంటయ్యా, ఎన్నో ఎన్నో స్టెప్పులు ఎక్కి ఇక్కడ దాకా వచ్చాము, ఇది తీయలేమా మా
ఒక స్టెప్ అన్నారు, ఒకటే స్టెప్
బాబోయ్ మాస్టర్,
శివబాలాజీ అన్నయ్య.
అంటే
Thank you.
ఇప్పటిదాకా సుజాత వేసిన పంచులు బెటర్ మాస్టర్.
లే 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 అంటే జబర్దస్త్ మీరు వేస్తుంటారు కదా, సో నేను కూడా ఒక చిన్న
ఒక్క స్టెప్ అంటే ఒక స్టెప్ వేసి స్టెప్ అని అబ్బా అర్థమైపోయింది.
అయిపోయింది అంతే మాస్టర్.
So thank you.
First time చాలా రోజుల తర్వాత మీరు మళ్ళీ ఇలా వచ్చి ఒక చిన్న ఆర్టిస్ట్ని బ్లెస్ చేయడానికి వచ్చారు. I'm so very happy. But నాకు తెలుసు మీరు హ్యాపీగా ఉంటారు. నేషనల్ అవార్డు మనకు వచ్చేసింది మాస్టర్, అంతే. ఏంటి మాస్టర్ కొట్టాం అక్కడ, అంతే.
So first of all నన్ను నమ్మిన ప్రజలకి, నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చిన తర్వాత ఎవరు అనే అసలు కనబడ్డు. అలాంటిది నన్ను ఏది మీ ఇంటి పిల్లోళ్ళలాగా, మీ ఇంటి కుర్రోళ్ళలాగా, మీ ఇంటి ఒక తమ్ముళ్ళలాగా నన్ను నిజంగా ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు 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 చాలా చాలా thanks, చాలా చాలా thanks. నా మీదకి నమ్మకం పెట్టుకున్నందుకు. ఆ నమ్మకం అలానే ఉంటుంది, అది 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 ఎక్కడికి పోదు, సూన్ అది తెలుస్తుంది. Thank you so much. నేను ఈ ఫంక్షన్ is different, ఇప్పుడు అయినా నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. Thank you, thank you so much man. All the best, all the best. Thank you so much.
Thank you master.
Thank you master, thank you so much.